Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Emmanuel ని కెమెరా ముందు తీసుకొచ్చి
అయ్యో! ఇమ్ము కెప్టెన్సీలో గొడవలే గొడవలు, గొడవలే గొడవలయినాయి. ఎంటర్టైనింగ్ వీక్ ఉంటది అనుకున్నాం కానీ ఇట్లా ఎంటర్టైనింగ్ వీక్ ఉంటదని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు.
ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చాలా ఫన్ అనిపించింది. ఎస్. సో మళ్ళీ ఎవరైనా సెలబ్రిటీస్ మిస్ అయ్యావా? హైపరాది గారు ఏమైనా కనెక్ట్ అయ్యారా?
నాకు హైపరాది గారు, నేను ఎప్పుడైతే ఆ వీడియో నిజంగానే అది నేను చూసినప్పుడు చాలా ఫీల్ అయినా. నేను దసరా ఎపిసోడ్ నుంచి వెయిట్ చేస్తున్నాం వస్తారని చెప్పి. సో చాలా ఫీల్ అయినా అనమాట. అది నాకు ఇంకా ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వకముందే రీల్స్ లో వస్తున్నాయి. సో చాలా ఫీల్ అయిపోయేది. అయితే నేను ఆ వీడియో పెట్టగానే నాకు నెక్స్ట్ రోజు చాలా మెసేజ్లు వచ్చాయి. చాలా మంది సెలబ్రిటీస్ మెసేజ్ చేసి కమెంట్స్ చేశారు. హైపరాది గారు పర్సనల్ గా వాట్సాప్ లో రీచ్ అవుట్ అయ్యి అది చెప్పారనమాట. I felt really happy. నేను మధ్య మధ్యలో లైక్ యూజ్ చేశాను ఇది కూడా. అంటే ఆ ఫీలింగ్ వేరే, ఆ స్టేజ్ మీద పంచులేసినా ఏదేసినా సరే లైఫ్ లాంగ్ గుర్తుంటది.
ట్రూ.
ఆ ఫీలింగ్ వేరే అంతే, అది మిస్ అయ్యాను.
సో ఎప్పుడైనా స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు హైపరాది గారితో ఖచ్చితంగా ఒక పర్ఫార్మెన్స్ ఉంటదేమో స్టార్ మాలో చూద్దాం.
ఉండాలి ఎస్,
వెరీ సూన్. తర్వాత మంచిగా పిలుస్తారు. బిగ్ బాస్ మీ దాంట్లో ఖచ్చితంగా 1 year agreement ఉంటుంది కదా, షోస్ కి కూడా పిలిచేది ఉంటుంది.
అవునవును ఉంటది. ఎస్ ఎస్.
సో ఖచ్చితంగా మేము మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం. పాపం శ్రీముఖి గారు ప్లేస్ తీసేసుకుంటాను అన్నావు, పాపం ఆవిడ ఎంత భయపడతారో ఏంటో.
లే శ్రీముఖి అక్క is very sweet, very very sweet. ఆమె కూడా నాకు కాల్ చేశారనమాట. నాకు నిజంగా మంచిగా అనిపించింది అనమాట. ఆమె నన్ను ఎలిమినేట్ అయినా కూడా కాల్ చేశారు, how are you అన్నట్టు. She very sweet అనమాట ఆవిడ అక్కడ ఇంకా నిజంగానే
అంతే నిజంగా. అంటే ఒక యాంకర్, ఒక హోస్ట్ అన్ని అవర్స్ ఆ స్టేజ్ మీద నిలబడి హోస్ట్ చేయడం అంత ఈజీ థింగ్ కాదు.
లిటరలీ అగ్ని పరీక్ష షోలో చూసాము, ఇంత కష్టపడతారా అనిపించింది. అంత కష్టపడతారా ఆమె. మేము అట్లీస్ట్ కూర్చుంటాం, ఆమె కూర్చుని కూడా కూర్చోదు, మాట్లాడుతూనే ఉండాలి. అసలు శ్రీముఖి అక్క తోపు. ఇంకా నేనైతే అంత పొగుడుతా.
అంతే
డైరెక్ట్ గా చూసాం, ఇలా టీవీలో చూసిన దానికి డైరెక్ట్ గా చూసిన దానికి చాలా తేడా ఉంటది. అన్ని ప్రెజర్స్ పెట్టుకొని స్పాంటేనిటీ గానీ అవర్స్ కష్టపడ్డం గానీ, శ్రీముఖి అక్క is very nice, very sweet, very hard working.
అంతే. సూపర్. సో ఈ సీజన్ లో ఉండుంటే ఇంకొక ఆడపుల్లని ఇంకొక స్టేజ్ మీద అలా చూసి ఉండేవాళ్ళం.
చూసేవాళ్ళం.
బట్ ఇంకా 1 year journey మా టీవీతో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆ స్టేజ్ మీద చూస్తాం.
మేబీ మళ్ళీ రీఎంట్రీ, మళ్ళీ వైల్డ్ కార్డ్ గా నెక్స్ట్ సీజన్ వెళ్ళొచ్చేమో, మళ్ళీ ఎంట్రీగా వెళ్ళొచ్చేమో, we never know కదా. I'm manifesting.
May 3rd, May 19th manifest చేసావు, జూలైలో అగ్ని పరీక్షకి వెళ్ళావు. అసలు ఎవరు నెవర్ expected.
Yes yes,
So మళ్ళీ ఇప్పుడు పిలుస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ వెళ్ళావు. ఏమో నెక్స్ట్ సీజన్ కి అలా స్టేజ్ మీద ఎవరి కోసం వస్తావో అమ్మో, చాలా మిరాకిల్స్ జరగబోతున్నాయేమో.
next season వెళ్ళొచ్చేమో, తెలియదు కదా. ఎస్, ఫినాలేలో ఉండొచ్చేమో అప్పుడు, we never know కదా ఏమైతుందా అని చెప్పి చూద్దాం.
ఎస్, చూడాలైతే. అబ్బా, ఈ ఇంటర్వ్యూ ఒకప్పుడు మళ్ళీ కట్ చేసేసుకో, మళ్ళీ శ్రీజ స్టేజ్ మీద కనపడితే అంతే కదా.
అవును.
సూపర్. సో మాకు అన్ని క్లారిటీస్ ఇచ్చేసావు. ఇంకా సుమన్ శెట్టి గారు అంటే ఏంట్రా అతను భలే క్యూట్గా ఉంటారు కదా లోపల.
అన్న చాలా మంచి అతను. అంటే ఎవరి గురించి మాట్లాడడం గానీ, వేరే వాళ్ళ గురించి బ్యాక్ బిచ్చింగ్ చేయడం గానీ అట్లా ఏం లేదనమాట.
ఏముండదు. ఓకే.
ఆడతారు, వస్తారు. ఈ మధ్య గట్టిగా అసలు సంచాలకులు అమ్మో సుమనన్న ఫైర్ వచ్చింది అనిపించింది. సో గేమ్ అయితే మారింది, చూద్దాం. బాగానే సపోర్ట్ ఉంది కాబట్టి టాప్ లో ఉండొచ్చు అతను కూడా బానే.
అంతే. సో మొత్తానికి నీ టాప్ లిస్ట్ 5 అనేది నువ్వు ఫిక్స్ చేసేసావు. ఇంకొక 7 వీక్స్ తర్వాత December 21 రోజు ఈ ఎంత పర్ఫెక్ట్ అనేది మాకు తెలుస్తుంది అది కదా.
అవును, పక్కా.
సూపర్. అండ్ శ్రీజ మంచిగా ఇలానే కమర్షియల్స్ అన్ని చేసుకుంటూ ad Promotions hit చేయాలన్నావు కదా, అలాంటివన్నీ హిట్ చేస్తూ దమ్ము శ్రీజ యూట్యూబ్ ఛానల్ని ఇలా పైకి తీసుకెళ్తూ అప్పుడప్పుడు మమ్మల్ని కూడా కొంచెం వ్లాగ్స్లో యాడ్ చేస్తూ అండ్ అలాగే యాక్టింగ్ నువ్వు అనుకున్న విధంగా మంచి టఫెస్ట్ ఎక్సలెంట్ చాలా ఉమెన్కి స్ట్రాంగెస్ట్ కంటెంట్తో రావాలన్నట్టు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. అయ్యో ఖచ్చితంగా. Thank you, thank you, thank you అక్క.
All the very best. ఓకేనా?
Thank you so much.
so నీ వ్యూవర్స్కి, నీ ఫ్యాన్ పేజెస్ వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నా?
అసలు ఇంత సపోర్ట్ వస్తుందని చెప్పి, అది కూడా ఒక కామన్ అమ్మాయి ఇలా బిగ్ బాస్కి వెళ్తే ఇంత సపోర్ట్ వస్తుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అంత సపోర్ట్ మీరు నాకు ఇచ్చారు. అదైతే నాకు లైఫ్ లాంగ్ నేను గుర్తు పెట్టుకుంటాను. నాకు ఇప్పటికి కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ కానీ అన్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాను. So please do support and thank you so much అండి. And I love you guys.
ఒరే లాస్ట్ క్వశ్చన్ మర్చిపోయాను రా, ఇంతమంది గురించి అడిగావు, ఇంకొక ఎక్సలెంట్ యాక్టర్ గురించి, ఒక హోస్ట్ గురించి అడగాలి నేను.
ఎవరు?
శివాజీ గారు.
ఏ అతను చాలా, నాకు తెలియదు మిగతా వాళ్ళతో ఎట్లా బజ్ ఇంటర్వ్యూ చేశారో తెలియదు, కానీ నాకు నేను బయటకు వచ్చాక చెప్తున్నారు మిగతా వాళ్ళతో ఇలా ఉన్నారు అట్లా ఉన్నారు, కానీ నాతో చాలా మంచిగా ఉన్నారు. యాక్చువల్లీ బ్రేక్ ఇట్లా వచ్చినప్పుడు కూడా చాలా అప్సెట్ అయినట్టున్నావు కదమ్మా, it's okay అమ్మా, లైఫ్ ఇట్లానే ఉంటది, అసలు చాలా బాగా చెప్పారు. నాకైతే నిజంగా శివాజీ గారు బాగా నచ్చారనమాట. So Yeah,
super. ఈటీవీలో సిరీస్ చూసావా?
చూసా, బాగుంటది. #90s చాలా బాగుంది.
#90s అంటే మన born year.
Yes, #90s please do watch, చాలా బాగుంటది.
#90s ఇద్దరం కూడా అదే చెప్పాం ఒకేసారి.
అయితే మీ ఇంటికో మా ఇంటికో చుట్టాలు వస్తారు.
మా ఇంటికి చుట్టాలు వస్తారు, ఇది కూడా ఇద్దరం ఒకే.
ఎస్,
సూపర్ రా శ్రీజ. సో మొత్తానికి నిజంగా మేము శ్రీజ బయటకు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా చాలా స్ట్రాంగ్ గా మేము చాలా ఎక్కువ కోరుకున్నాము ఉంటే బాగుంటుందని.
నేను కూడా.
పిఆర్ లేకుండా ఒక ఇన్ని ఫ్యాన్ పేజెస్తో ఇంతమంది అభిమానుల హృదయాన్ని సంపాదించుకున్నాం. ఇక పైన కూడా అలాగే వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అక్క.
స్టార్టింగ్ శ్రీజ అనగానే అమ్మో వాయిస్ చిరాకు, ఇరిటేటింగ్, గొడవలు, తగువులు అన్న శ్రీజ అరే ఏమన్నా కంటెంట్ ఇస్తుంది, ఏమన్నా గేమింగ్ లో ఉంది, టైగర్ రా, నిజంగానే సీమ టపాకాయ రా అనే నేమ్ తెచ్చుకున్నాం. అందరితో ఒక మంచి వైబ్. ఆ టైంకి గొడవ ఉన్న తర్వాత వెళ్ళి తనుజక్క, సంజన గారు, భరణి అన్న, మాధురి గారు, ఇలా పవన్ కళ్యాణ్, demon pavan, రీతు, ఇలా అందరితో ఇమ్ము అన్ని ఎంత బ్యూటిఫుల్ బాండింగ్తో వచ్చాం. వాళ్ళందరూ సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా నీతో అందరూ ఇంతే బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏదైనా సరే బాగానే ఉంటారు. ఏదో గొడవ అనేది బిగ్ బాస్ హౌస్ లోనే ఉంటారు తప్ప బయటకు ఎవరు కూడా క్యారీ ఫార్వర్డ్ చేయరు.
అంతే.
సో బయటకు వచ్చాక మేబీ అందరూ మంచిగా కలిసి పార్టీ చేసుకుంటామేమో, We never know. అప్పుడు అందరూ ఒకటే. అక్కడ కాంపిటీషన్, బయటకు వచ్చాక అందరూ ఒకటే, ఎవరి లైఫ్ వాళ్ళంతే.
Super, all the best.
Thank you.
అరే శ్రీజ, నాకు పార్టీ ఎప్పుడు?
నీకు పార్టీ నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడే, ఇప్పుడే తీసేసుకుందాం పద, పార్టీ చేద్దాం.
అన్నిటికన్నా ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత ఇచ్చారో చెప్పాలి నువ్వు నాకు.
రెమ్యునరేషన్ ఒక కామనర్ కి అయితే ఇచ్చేలాగా మంచిగానే ఇచ్చారు, బాగానే ఇచ్చారు బీబీ టీం వాళ్ళు, అదైతే ఒప్పుకుంటాను. బట్ ఎంత అనేది ఇప్పుడు చెప్పలేం కదా.
అదేంటో నాకు
మాకే ఇంకా చేతిలోకి రాలేదు చెప్పాలంటే. షో అంతా అయిపోయినాక ఇస్తారనమాట వాళ్ళు. సో అప్పుడు అడిగితే మేబీ ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ఇస్తా.
సరే, సీక్రెట్ గా చెప్పు.
చెప్పకూడదు.
సీక్రెట్ గా కూడా చెప్పకూడదంట. అమ్మో, చూసారు కదా ఎంత కాన్ఫిడెన్షియల్ గా ఉంచేసిందో. Okay, done.
Yeah.
ఆ వాల్యూస్ కి మేము కూడా accepted.
Yeah, okay.
Thank you.
Okay, bye bye.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.